చిత్తూరు జిల్లా పుంగనూరు M.P.D.O. కార్యాలయంలో పనిచేస్తున్న ఇద్దరిని Z.P. C.E.O. గ్లోరియా సస్పెండ్ చేశారు. కోటి ముప్పై ఆరు లక్షల రూపాయల నిధులు దుర్వినియోగం చేసిన ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏవో రాజేశ్వరి, ఎగువ శ్రేణి సహాయకుడు రాజశేఖర్ రెడ్డిపై వేటు వేశారు. M.P.D.O. కార్యాలయంలో ఆరేళ్లుగా పొరుగు సేవల విభాగంలో పనిచేస్తున్న data entry operator Sunil Kumar నేరానికి పాల్పడ్డాడు. నాలుగేళ్లుగా ఒకే పనికి రెండుసార్లు బిల్లులు పెడుతూ డబ్బు భారీగా కాజేశారు. ఈ విషయమై కార్యాలయ సిబ్బంది మార్చిలో ఫిర్యాదు చేశారు. వారం రోజులుగా జిల్లా పరిషత్ కార్యాలయంలో విచారణ జరిపి సునీల్పై క్రిమినల్ కేసు నమోదు చేశారు.
పుంగనూరు M.P.D.O. కార్యాలయంలో కోటి ముప్పై ఆరు లక్షలు దుర్వినియోగం అయ్యాయి. కంప్యూటర్ ఆపరేటర్ దుర్వినియోగం చేశాడనే దాని మీద మేము విచారించి దానికి బాధ్యులను సస్పెండ్ చేయటం జరిగింది. ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా పనిచేసినటువంటి రాజేశ్వరి ప్రజెంట్ ఏవో, అట్లాగే సీనియర్ అసిస్టెంట్ రాజశేఖర్ రెడ్డి, వీరిద్దరూ అప్పుడు నిధుల దుర్వినియోగం విషయంలో ఆపరేటర్ కోటి ముప్పై ఆరు లక్షలు అతని సొంత ఖాతాకు తరలించుకున్నటువంటి అభియోగంలో వీరు నిర్లక్ష్యంగా వ్యవహరించిన దాని మీద మేము విచారించి రిపోర్టు తెప్పించుకుని ఎంపీడీఓ గారి దగ్గర నుంచి వారిద్దరిని కూడా సస్పెండ్ చేయటం జరిగింది. వారిద్దరి మీద ఛార్జెస్ ఫైల్ చేస్తున్నాము. వారిచ్చే వివరణను బట్టి మళ్ళీ ఎంక్వైరీ ఆఫీసర్ని వారి మీద నియమిస్తాము.